దీక్షిత.
శ్రీనాథ్ బాబాయ్ ఇది హ్యాపీ బర్త్డే నాకు. పోతా పోతావారా? కేక్ తీసుకోవద్దా? ఊతానే పోతా.
అది కూడా గొప్ప. ఆ కేక్ అంటే వాళ్ళకి ఇంకా కేకు. షాయి తాగు, పచ్చి రూపాయలు తీసి కంట్లో పెట్టుకున్నావా? మంచిగా వేరే నువ్వు నిజంగా.
నేను పప్పులో దమన అవన్నీ ఏరి పెట్టిన మంచి మంచి.
డాడీ బావి కాడ తెచ్చిన మామిడికాయలు పప్పులు వేసుకుందాం. చాలా ఉన్నాయి చూలే, మన చెట్టుకు చాలా ఉన్నాయి కాయలు. మన బావికాయలు లేవు చాలా చెట్టుకు.
గీడ బాయ్ ఇక్కడ తెచ్చినావా? ఆ బాయ్ ఇక్కడ తెచ్చినావా?
నేనే తెచ్చిన. ఆడికి పోలే, ఆడికి ఎవరు పోతారు కింద పొద్దున అనుకోలే. షాయి తాగవా? చల్లవుతుంది, షాయి తాగు. షాయి తాగితే ఇలా జాతరకు పోదాం. చెల్లె. సరే సరే సరే.
మామ వస్తున్నాడా? వస్తున్నాడా?
అత్తమ్మ బుజ్జి వస్తుందా? అతక ఉందిరా మీది. ఇంకేం బుజ్జి వస్తే నీకు ఏటీఎం పక్కన ఉన్నట్టే ఇక.
కారు వేసుకొని వస్తాడా?
ఇంకేం బుజ్జి వస్తే ఇక ఏటీఎం నీ పక్కన ఉన్నట్టే ఇక కథ ఇక కొనుడే కొనుడు ఇక. ఇగో మేము పప్పు చేసుకుంటున్నాం దీక్షితో. మేము పప్పు చేసుకొని బచ్చాలు చేసుకొని వాళ్ళు జాతరకు పోతాం. వస్తావుగా నువ్వు? మంచోడు.
రాకపోతే జాతర ఏం లాభం ఉంటుంది పోయి?
అంతేగా.
కదా? దీక్షిత్ గారు రాకపోతే జాతర పోయి.
ఆ.
అన్నప్పుడు కొనుక్కొచ్చిన బొమ్మడు ఉండగా అది బ్యాగ్ పెట్టుకొచ్చింది.
అద్దెమ్మా, మేము బచ్చాలు చేసుకుంటున్నాం. మేము బచ్చప్పలు చేసుకుంటున్నాం. ఇగో పిండి తెచ్చుకున్నాం. ఇగో శనగపప్పు, ఇగో పిండి తెచ్చుకున్నాము. నీకు కావాలా అప్పలు? నీకు కావాలా? అయ్యో, పొక్క పెడుతుందా? అయ్యా అయ్యా, కింద తడైనట్టుంది. ఏమైతే తీ. నీకు మంచి సపోర్ట్ ఇస్తే గట్లా చేస్తావు నా బిడ్డ.
ఏ సపోర్ట్ చేయకూడదు.
ఏదో ఒక రకంగా సపోర్ట్ చేస్తుందా లేదా?
పండుకో ఆగు, ఆగు.
పడుకోపో నాన్న.
నేను అప్పాలు చేస్తా పో.
అప్పాలు చేసినాక గుండు.
అప్పాలు చేస్తా.
వచ్చింది వచ్చింది కరెంట్, కరెంట్ వచ్చింది. నీళ్ళు పెట్టినవా? నీళ్ళు దేనికి అన్నట్టు?
వేస్తారు పప్పు ఉడకబెట్టడం.
పప్పు ఉడకబెట్టడానికి వాటర్ షాట్. ఆహా, ఈ పప్పు ఉడకబెట్టి, ఆహా, మళ్ళీ ఇప్పుడు పప్పు ఆరబోసి మళ్ళీ పిండి విసికి పిండి ఆరబోయాలా?
పిండి ఆరబోస్తారు ఎవరన్నా?
అంటే ఈ పప్పు ఎలా మిక్సీలో పట్టాలా? మిక్సీలో పడితే అంతా మొత్తం లైలై అయిపోతుందేమో.
ఇలా ఇక బెల్లం వేస్తే లై అవుతుంది. బెల్లం వేయాలని చక్కెర.
చక్కెరతోట బెల్లమే బెటర్.
బెల్లం వేసేయాలా?
బెల్లమే ఏమో, షుగర్ ఉందా చాలా?
మన 4 కేజెస్ వస్తుందా?
అవుతుంది, షుగర్ వేసేయి. ఎట్లయితే ఏంటి?
నా బెల్లం నచ్చే.
మొత్తం ఇవాళ బచ్చాలు తినాలి. ఎంత ఒక 1 అవర్ పడుతుంది ప్రాసెస్ అయిపోనికి?
మస్తు టైం పడుతుంది.
సాయంత్రం 3 అవుతుందా?
ఏ పప్పు ఆరితే కథం.
పప్పు ఆడితే
దీనికి నువ్వు గిట్ట హెల్ప్ చేయాలి.
నేను మా తిండి అయితే మాడతాడు, ఈ చేసి మాడతాడు అవుతుందా?
చేసా, నేను చేసిస్తా. జస్ట్ దాని పక్క ఆరవాలంటే, లేకపోతే చక్కెర కరిగిపోతుంది.
అంతే అంటావా? అంటే మనం ఉంటే పొట్టు వెళ్ళిపోతుంది అన్నాడు చెరుగుడు.
మరి ఉన్నాయా అని ఇలా పోసి చూసిన.
అంటే ఏమైనా ఉన్నాయంటే మన బంగారం బంగారం గనులు వస్తాయి అనుకుంటున్నా ఏంది? మరి
పురుగు పట్టినాయి, నల్ల నల్ల ఏమైనా ఉంటాయి కదా.
తెలుస్తుంది ఒకటేనే.
ప్లేట్లో పోస్తేనే తెలుస్తుంది, కవర్లు ఉంటే తెలుస్తుంది.
డన్. మొన్న మొన్న నేను వేసుకురు మరి మీ అమ్మ ఇంటికి చాలా వేసిరా, రెండు మూడు వేసుకొచ్చుకురా?
అంతే.
ఏ రెండు రెండే వేసిరా?
3, 4 డేస్ ఉండే ఇంకా. అందుకే నేను అమ్మ ఊరికే రా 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 అని చెప్పి.
నాకేం పని పట్టలే. నేను నైట్ డ్యూటీ వచ్చి చేసుకొని వచ్చి మీ వాళ్ళ ఇంటికి వచ్చి ఇక నేను బచ్చాల కోసం చెప్తే ఇజ్జత్ పోతుంది. నేను బచ్చాల కోసము అటారెడికి ఎదురు.
చేయనప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు వేసుకుంటున్నాం కదా, ఇప్పుడు తింటాం దీచితో.
దీక్షిత్ గాడు పప్పు ఆరబోస్తుంటే బుక్కుడు.
ఓ అప్పాలు చేసుకుంటున్నామే, నీకు కావాలా?
పప్పు ఆర మూత పెడితే
కేసీఆర్ రాలేదుగా. అంటే అటే మీద పప్పు పెడితే హీట్ తొందరగా హీట్ అవుతుంది అన్నట్టు.
మూత పెట్టాలి, మూత పెట్టాలి అని వేరే మూత.
ఎందుకు అదే ఉండదు, అనవసరం టైం వేస్ట్ ఎందుకు? ఏంటిది అది? అద్దమా? ఎవరిది పెళ్లి పత్రిక?
అందరు చేసే ప్రాసెస్ వేరే ఉంటుంది, మనం చేసే ప్రాసెస్ వేరే ఉంటుంది.
జేజనా? వేస్తారు అలా మన బంగారం గనులు ఎండి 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 పానిపేస్తారా?
నేను ఫస్ట్ మమ్మీ చేసేటప్పుడు వీడియోస్ చూసిన, చాలా చూసినా కానీ మేము వేరే చేసినాం అమ్మ నేను.
చూద్దాం తీ, ఎంత స్పెషల్ ఉంటుందో చూద్దాం తీయాల. ఏందిరా అది గుండు? పాపనా? అయ్యా చేసిన వాళ్ళు అప్పుడే
సాల్ట్ వేసి.
పప్పు వేసినావా? నేను సాల్ట్ అనలేదు తల్లి. అంటే ఇప్పుడు సాల్ట్ ఎందుకు అన్నట్టు ఇంకా మళ్ళీ?
ఉప్పు ఉడకబెట్టాలి.
ఉప్పు వేసి ఉడకబెట్టాలి, చక్కెర వేసి నానబెట్టాలి. కథకే ఉంది పో. ఇంత పెద్ద ప్రాసెస్ కంటే సపరేట్గా తినకుండా ఊరుకుంది బెటర్ ఏమో కానీ, ఈ తినుడేమో కానీ.
చేసేటోళ్ళ ఇంటికి పోవాలి.
ఆ?
చేసేటోళ్ళ ఇంటికి పోవాలి.
అందుకే మా ఇంటికి
మనం కష్టపడి చేసుకుని చేసిన వాళ్ళ ఇంటికి పోయినాం అనుకో, కూర్చొని తినుర్రని.
ఎందుకు తిననీకి వచ్చారు అనుకో, రిస్క్ వద్దంత మనకి.
మా ఇంటికి పోతే తిననీకి వచ్చిర్రు అని ఎందుకు అనుకుంటారు?
మనకొద్దు.
మనం భోజనానికే చేస్తారు వాళ్ళు.
అందుకే మనం రామాడికి అట్లా.
మనల్ని కూర్చోబెట్టి మరీ చేస్తారు.
పాపం వాళ్ళని కష్టపెట్టి ఉరుకుతుందిరా దీక్షితో. అప్పుడు ఉరుకుతుంది. ఏమైంది? ఏంటిది?
రౌతు.
రౌతా నేనే పెట్టిన.
అగో ఒకదాని పౌచ్ ఇంకో దానికి పెడుతుంది. దానికి పైన గ్లాస్ పౌచ్ వేపియాలి.
ఏమైందిరా? ఓమా గుండు దాందేనా పౌచ్ అయితే? దాని బాయిల్ అయినట్టేనా ఇది?
శనగపప్పు అంటే ఏందనుకుంటున్నావు?
ఏంటి శనగపప్పు? పప్పే కాదు అది కూడా.
శనగపప్పు చాలా టైం పడుతుంది.
చాలా టైం అంటే 2 గంటలు పడుతుందా మరి?
1 అవర్ అవుతుంది.
ఏందో మసలుడేంది దీక్షితో పడతావు నాన్న, పడతావు. ఆ గిన్నెల ఎవరో సెట్ చేసింది అట్లా, అట్లా గిన్నెలు ఎవరో పెట్టింది అట్లా, నువ్వే పెట్టినావా అట్లా? కింద పడేలా నువ్వా? అవు పెట్టుకో, అన్న తీస్తుంది పో. ఓమా ఏడికి ఏం చేస్తావు అది? చెల్లి ఒకటి నీకోటి. ఉన్నది చెల్లి దగ్గర ఉన్నది అది. అని కడగాల నాన్న, వెయ్యాలనే తీసినాం అవి బయటకు, కడగాల అంతా డస్ట్ ఉంది. అయ్యో ఇదే పంచాయతీ. కింద పడతాయి. ఏదో ఒకటి ఏదో ఒకటి.
ఇంకోటి చాయ్ ఉండే, చాయ్.
అలాంటి మా అమ్మకి చాయ్ అది అది ఇచ్చేసి.
దీక్షితో పప్పు రెడీ అయింది ఇక. ఆరవస్తున్నాం ఇక. తినుడు కాదు, పప్పు చల్లగా కావాలి. చల్లగా అయినాక అలా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి అప్పాలు రెడీ చేసుకోవాలి. అప్పాలు రెడీ చేసినాక అప్పుడు తినాలి. ఇప్పుడు తినొద్దు నాన్న, తింటే జ్వరం వస్తుంది. మరి ఒక్కటే తింటావా?
పప్పు బొక్కుతుంది.
తిను, ఒక్కటే తిను. తిన్నావా? ఒకటి చేసినావా?
నేను ఇట్లా ఆరో అంటే స్టార్ట్ చేద్దాం ఇక.
మంచిగా తీయగైంది. అప్పాలు చేస్తున్నావు తల్లి? చెయ్యి. నువ్వేమన్నా నాన్న చెల్లెను, చెల్లె అప్పాలు చేస్తున్నట్టు చెయ్యి, చేయమ్మా. చెల్లె పని మంచిగా చేస్తుంది. అగో చెరోదికేస్తారు.
అమ్మా పప్పులు వేసి పప్పులు వేసి చేస్తుంది.
వేసింది పప్పులు. అగ్గో తెలివి, పప్పులు వేసి చేస్తారా ఎవడన్నా? అంటే ఇప్పుడు పిండి నానబెట్టి పెట్టాలా?
ఏ, లేవు, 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 లేవు.
అయ్యో చాలు చాలుగా చెయ్యి, నువ్వు అప్పలు చెయ్యి.
అయ్యో
మూటలలో పోసి ఆ ఎండ మీద కూర్చుంది. ఇంట్లో ఎడాడితే చల్లగా అయ్యాయి, ఎండ కలవాలి.
వద్దు నాన్న, అదేమా చాలిగా.
కుక్కరా మాడతావు.
ఉప్పేస్తుందా? ఉప్పేస్తుంది మళ్ళీ. వద్దు వద్దుగా, నువ్వు కాదు నేను అద్దామని అంటున్నా.
ఉప్పు వేయరా?
పోరే.
నువ్వు లేవా అమ్మ, నువ్వు లేవు ఇక్కడికి.
పిల్లలకి ఇక్కడ మంచిగా పండగ లెక్కనే ఉంది పో.
అరే ఎంత పిండి
చెల్లకి చెల్ల చేస్తుంది.
మెంతులు చేసిర్రా?
మెంతులు
దేనికి మెంతులు మరి?
కలర్ ఒట్టుగా బాగా పోసిర్రు. ఆ కలర్ చేపల
అయిపోయిందా అప్పలు చేసుడు? అయిపోయిందా? ఇంకా పిండే కలపలేదు, అప్పుడే అయిపోయినాయి నీ అప్పలు.
అంత అట్లా కూర్చుంది.
ఇప్పుడు పని చేసిన అందరు తెలియాలిగా. రెండు ఈడు చేస్తాడు ఇక అందరంతా అయిపోయింది.
అరే అయ్యో పిండి అంతా ఖరాబ్ చేస్తుంది.
అరే మీరు నాన్న దగ్గర కూర్రా సప్పుడే కర్రీ.
అబ్బాకి అట్నే పట్టుకోవచ్చు, ఎండకని పెట్టిరా పిండి ఆరే ఈడ ఫ్యాన్
వద్దంటే ఎప్పుడు నువ్వే.
పెట్టా ఎవరు తిరుగుతున్నారు.
ఇక ఉడకబెట్టిన శనగపప్పు బయట ఆరవేసినాము. ఈ లోపల అమ్మ ఆరాధన అంటే ఇక బయట బయట వేసినాం. ఇది ఇక ఆరంగానే ఇక మైదాపిండి కలిపి స్టార్ట్ చేసాడు ఇక బచ్చప్పలు. ఎండ మామూలు కొడతలే, ఇక బీభత్సం కొడుతుంది, దెబ్బ కారుతుంది కావన వల్ల. నేను వచ్చేసరికి మిక్సీ పట్టిన రెండు మూడు ఆల్రెడీ సెటప్ చేసి పెట్టాడు. షుగర్
నేను ఆల్రెడీ కొన్ని చేసిన ఇట్లా మూడో నాలుగు
అదే పిండి నానింది అప్పుడే సరిపోతే గిబుచ్చుకని.
ఎంతగానో
ఆహా, అంటే ఇది బెల్లం కలిపింది అన్నట్ట, ఇది చక్కెర కలిపిందా ఇదే?
కొంచెం కొంచెమే అప్పటి మందం కలుపుకుంటే వేయాలి, లేకపోతే చక్కెర కరిగిపోతుంది.
ఓకే రైట్. ఇప్పుడు ఇది హీట్ అయిందా? అప్పుడు వేసేసినాం మరి
అయ్యింది, హీట్గానే ఉంది ప్యాన్.
ఫ్యాన్. నేను ఫ్యాన్ అనుకో. ఓహో షాట్, ఆల్రెడీ నేను వచ్చేవరకు రెండు మూడు వేసేసినావు ఆల్రెడీ.
అందుకే అయిపోతే
కథకే ఉందిగా, అయితే ఎట్లయితే పని అయిపోయింది. ముఖ్యం మనకి కడుపులో పడ్డదా లేదా పంచాయతీ.
రొట్టె పెంక పెట్టుకున్నాను. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కదా, తొందర తొందరగా లేట్ అవుతుంది.
ఇప్పుడు ఉగాది నాడు చేసుకున్నందుకు ఇదంతా పంచాయతీ. ఉగాది నాడు చేసుకున్నందుకు ఇప్పుడు ఇది పంచాయతీ. ఇక
ఉగాది రోజు నువ్వు తినడానికి
నేను తినడానికి ఇదా మళ్ళీ డబుల్ పంచాయతీ. అవు గుందు ఏం చేస్తున్నావు?
మరి మేము మధ్యాహ్నం తిన్నాం.
ఫ్యానా మిక్స్ గీ అంటుందా?
ఏం ఫ్యాన్ అది?
ఓరియంట్ ఓరియంట్
ఉషా లేదా?
ఓరియంటే బ్రాండ్, ఉషా కాదు.
ఉషానే బాగుంది.
ఎవరు చెప్పారు నీకు?
నాలుగు రెక్కలు తేకపోయినా
లేవు, నేను ఆల్రెడీ అడిగిన 4 రెక్కలు అడిగినా లేదన్నాడు.
కాలం కాలం అది గిట్లాంటి మన రూమ్లో అసలు అయితే
ఇలాంటి ఫ్యానా?
ఆహా నాలుగు రెక్కలు
నా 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 నా. అంటే ఫస్ట్ చపాతీ లెక్క వేసి, తర్వాత ఇది వేసి, తర్వాత అట్లా షుగర్ వేసి. ఏగప్పుడు ఎప్పుడో నేను బచ్చాలు ఉన్నప్పుడు చూసిన. మనం ఎప్పుడు తినే బాపతి కానీ చేసేటప్పుడు చూసిన బాపతి కాదు మనం.
కొంచెం ఇట్లా వేసుకొని షుగర్ వేసుకోవాలి.
ఓకే, అందులో షుగర్ యాడ్ చేయనా? సారీ షర్ట్ అంటే షుగర్ యాడ్ చేసి అది మిక్స్ చేసి
షుగర్ వేసుకుంటే
తీయగా కావాల. మరీ తీయగా అయిందంటే ఆయనతో నోట్లో పెట్టలేము మనం,
అట్లనే బాగుంటుంది.
అంతేనటవా? ఓకే, ఇప్పుడు అంతా మళ్ళీ ఒక ముద్ద చేస్తావా అది?
అందరు వేరే ప్రాసెస్ చేస్తారు.
నేను మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళకి చేస్తే, నేను మా అమ్మ వాళ్ళకి చేస్తాను. మా అమ్మమ్మ వాళ్ళకి చేస్తారు మా అమ్మ. వాళ్ళు ఎట్లా చేస్తారు అట్లా చేస్తాను.
ఇది మీ అమ్మాయి చేసే ప్రాసెస్.
<laughs> నేను మా అమ్మ చేసినట్టు చేస్తాను.
అంతే, అది పెద్ద చేస్తూ.
అసలు కథ ఈయన ఉంటుంది. పెద్ద చేస్తే పిచ్చుకుపోతూ ఉంటుంది. ఓకే, ఇక హోల్స్ వస్తాయి మధ్యలో.
అయ్యో, మాడిపోయింది వన్ సైడ్.
అచ్చా, మొత్తమా?
ఏం కత్తి
ఏది చూపి,
పోయింది వస్తుంది ఇప్పుడు చూస్తే వేసుకుంటావు.
ఏది చూపి.
ముచ్చట్ల మీద వాడే మర్చిపోయింది. ఏం కత్తి.
మంట తక్కువ పెట్టుకొని ముచ్చట పెట్టద్దా?
ఫస్ట్ టైం కలుస్తున్నాయి ఇక. అయ్యో అయ్యో, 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 అయ్యో.
నైట్ ఇంక ఉంటుందిగా ప్రోగ్రామ్ చేయడానికి.
నైట్ ప్రోగ్రామ్ ఇంకా
జాతర ప్రోగ్రామ్ ఉండదు.
నైట్ నైటే, జాతర జాతరనే.
అది వాడగొట్టేవా ఏం చేసి.
వాకిలు వస్తే మాకేంది కాదమ్మా? నువ్వు ఆడుకోవాలని ఫిక్స్ అయినా నువ్వు వాకిల్లోకి నేను చేసినా మేము ఆడుడే కాదు. ఏం చేస్తున్నావు అమ్మా? ఆ? స్నానం చేసినావుగా, ఇలా చేసినావుగా, మరి చేసినాక మట్లు ఎందుకు ఆడుతున్నావు అన్నానా? వంతు ఎటుపోయినా అన్న? ఏడ వస్తావు మట్టి అది? ఆ? షర్ట్ ఏమన్నది నిన్ను? అడ్డం వచ్చిందా? అటు పడేసేయి దాన్ని, వీక్ అటు ఇట్లా తీసి అటు పడేసే షర్టు. ఎటుకైనా దీక్షితానా? అప్పలు ఇంటికాడ ఉన్నావు, మా వంతాలు ఇంటికాడ ఏం చేసినావు? మా వంతాల ఇంటికాడ ఇప్పటిదాకా మరి ఎందుకు పోయినా? ఏం చేయనప్పుడు సైకిల్ ఆపినావు. మరి ఆడుకోవచ్చుగా, ఆడుకో ఎందుకు ఆపినావు సైకిల్? సైకిల్ సైకిల్లో బట్టి వస్తుంది. పోయి తల్లి, ఏయ్ పోయొద్దు అట్లా. తర్వాత సైకిల్. మహంతలు జాతరకు వస్తారంట నారా దీక్షితో? అప్పాలని అడిగినావా జాతరకు వస్తానా? వస్తానదా? ఏం కొనిస్తానది నీకు వచ్చి? జేసీబీ కొనిస్తుంది అప్పు. మీ మామ ఏం కొనిస్తాడు రా?
మా మామ నాన్న
ట్రాక్టర్ కొనిస్తున్నాడా? మంచిగా ఉంది ఇదే. ఏం చేస్తున్నావు నాన్న? ఆ? అది ఎవరిది? తాడెవరిది? ఎగబడుతున్నావు నీ సైకిల్. పోయే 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 పోయే. మంచిగా తీసుకురా సైకిల్.